గాజర్ గడ్డ పోపులో వేసుకునే కూర. ఈ గాజర్ గడ్డ తొక్క తీసి ముక్కలు చేసుకోవాలి. ఇలాగ ఈ సైజు ముక్కలు చేసుకుని ఇలా ఉప్పు వేసి కుక్కర్లో నీళ్ళు పోయకుండా ఉడికించుకోవాలి. మూత తీద్దాం. మూకుడు వేడి చేసి నూనె కాచాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేయించాలి. ఇవన్నీ ఎండుమిరపకాయలు వేయాలి. కరివేపాకు వేసి వేయించాలి. ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ గాజర్ జాగ్రత్తగా వేసుకోవాలి. ఇందాక ఉప్పు వేసాం కాబట్టి మళ్ళీ వేయక్కర్లేదు. ఈ కొబ్బరి వేయాలి. చక్కగా కలపాలి. స్టవ్ ఆర్పేసి గిన్నెలోకి తీసుకోవాలి. ఈ గాజర్ కొబ్బరి కూర కూర దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.